రాదు. 8వ నెంబర్ అండి. మంచి కాంపిటీషన్ జత. ఈ జత కూడా ఎక్కడికి వెళ్ళినా ఏకదాటిగా మొదటి బహుమతి సాధిస్తున్నటువంటి జత. చూద్దాం మళ్ళా ఇవాళ ఏ బహుమతి సాధిస్తాదో. అలా చివరి జత వారు బయలుదేరి రావాలా, కమిటీ వారికి సహకరించాలా. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 35 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో 3 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రం. deshamudhuru pokiri గిత్తల జత మనకు 8వ జతగా ప్రదర్శనిస్తున్నాయి. మంచి హెవీ కాంపిటీషన్. దాదాపుగా రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయండి. 600 అడుగుల దూరాన్ని నిమిషం 35 సెకండ్లలో పూర్తి చేసుకుని వైపి సెక్రటరీ గారి జత కన్నా 3 సెకండ్లు ముందంజలోనే ఉన్నారు.
కష్టపడాలి.
deshamudhuru pokiri గిత్తల జత ప్రదర్శనిస్తున్నాయండి.
deshamudhuru pokiri తగ్గేదేలే.
పగ్గాలు పట్టి సారథ్యం వహిస్తున్నటువంటి వ్యక్తి అండి ఓనర్ రామచంద్రారెడ్డి గారండి. ఓనర్ ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రం.
ఈ యొక్క రాష్ట్ర స్థాయి ఒంగోలు జాతి బల ప్రదర్శనలో
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 21 సెకండ్లు పూర్తి చేశాయి. మూడవ రౌండ్ లో మొదటి స్థానానికి 12 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 12 సెకండ్ల ముందంజలో ఉన్నారు. చూడు చూడు, ఒకవైపే చూడు,
రెండో వైపు చూడకు.
కట్టుకోరే.
అలా మేకల భానుజ గారు ఆ జత కూడా మంచి కాంపిటీషన్ జత, చివరి జతగా బయలుదేరాలి.
మూడు రాష్ట్రాల్లో కూడా ఎక్కడికి వెళ్ళినా విజయం సాధించుకోవచ్చే ఎడ్ల జతలు ఇప్పుడు 3 గంటల పోటీలు ఉన్నాయి.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేస్తాయి. అదే వైవి శేఖర్ రెడ్డి గారి జత 3 నిమిషాల 36 సెకండ్లు, అనగా మొదటి స్థానానికి 16 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా రామచంద్రారెడ్డి గారు, కెవ్వు కేక
deshamudhuru
గిత్తల జత ప్రదర్శనిస్తున్నాయి.
వస్తున్నాయి. ఎక్కడా లేని రాష్ట్రాలలో మన 3 రాష్ట్రాల్లో ఒంగోలు జాతి బల ప్రదర్శన చూస్తున్నాం.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని అక్షరారెడ్డి గారి జత 4 నిమిషాల 10 సెకండ్లు, వైవి శేఖర్ రెడ్డి గారి జత 4 నిమిషాల 30 సెకండ్లు, అనగా 20 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. 16 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అలా చివరి జత వారు బయలుదేరాలి.
ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో మాత్రమే మన ఎడ్ల ప్రదర్శన ఒంగోలు జాతి ప్రదర్శన చూపిస్తారు. మిగతా ఏ రాష్ట్రాలలో కూడా ఉండవు. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో మాత్రమే ఇక్కడ రాజకీయాల ప్రదర్శన జరుగుతుంటాయి.
ఆహా,
ఎక్కడికి వెళ్ళినా కూడా 3 రాష్ట్రాలలో మొదటి బహుమతి సాధించడానికి ప్రయత్నించే కార్లు. పోరాటం చేయాలా?
ఆ?
తగ్గకూడదు.
15 ఏమో కొట్టినాయి వాళ్ళ.
పుష్ప
ఇది లాస్ట్ ఇది కాక ఇంకొకటి ఉంది. ఆ, ఇది కాక ఒకటి ఉంది ఇంక అంతే. ఇంకా లేవు, అయిపోయా ఇంకా.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని అక్షరారెడ్డి గారి జత 5 నిమిషాల 6 సెకండ్లలో, వైవి శేఖర్ రెడ్డి గారి జత 5 నిమిషాల 40 సెకండ్లలో, అనగా 34 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
సాయంత్రం లేవు ఇంకా. లాస్ట్ అది.
కానీ
పోరాటం చేయాలా? 16 రౌండ్లు పెట్టాలా?
ఒక్కలా
pokiri కొత్త దిమ్మలకి మైండ్ బ్లాక్.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 56 సెకండ్లు.
రాయవరానివి. తెలంగాణవి. తెలంగాణ. ఇది.
అదే వైబీ శేఖర్ రెడ్డి గారి జత 6 నిమిషాల 40 సెకండ్లు, అనగా 44 సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి ఈ రౌండ్లో.
రావాలి, స్పందన రావాలి, దగ్గర నుంచి.
రౌండ్ 8. రామచంద్రారెడ్డి గారు, రాయవరం, తెలంగాణ రాష్ట్రం. మంచి ప్రదర్శన కొనసాగిస్తాయి రెండు జతలు. చూద్దాం మరి. ఆ చివరికి బయలుదేరాలి కుల బాదుషా బేతంచెర్ల. అలా ఒక్క చేత్తో వాడాలి. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేస్తాయి. వైబి శేఖర్ రెడ్డి గారు, బేతంచెర్ల వారి జత 7 నిమిషాల 45 సెకండ్లు, అనగా 50 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఏ రౌండ్ 9. ఏ రౌండ్ 9. ఏం అక్షరం ఇది రాయవరం deshamudhuru pokiri గిత్తలు. 9 2700 అడుగుల దూరాన్ని 7 నిమిషాల స్థానానికి ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 10. కట్ట కట్ట కట్ట.
కూడా
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 8
16 నిమిషాలు.
ఆ జత కన్నా
మరియు 10.
రైతు సంబర పండుగ, ఒంగోలు జాతి పశువు ప్రదర్శన.
7. 10 ఏళ్ళు రాచాడుకుంటాయి.
9 నిమిషాల 50 సెకండ్లు.
7.
59 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానంలో.
ఆరోది అంటే లెక్కలో 8 వాళ్ళ లెక్క.
సమయం 5 నిమిషాలు. వచ్చే రౌండ్ 12. లైవ్.
తొమ్మిదోది లేదా 10వది అది.
Side side.
16 రౌండ్లు పూర్తి.
సమయం 4 నిమిషాలు.
మొదటి బహుమతి 50,000 రూపాయలు ఇచ్చినటువంటి దాతలు కీర్తిశేషులు సింగసాని వేణుగోపాల్ రెడ్డి గారి జ్ఞాపకార్థం వీరి కుమారులు ఎస్ జగదీశ్వర రెడ్డి గారు.
12వ రౌండ్ 10 నిమిషాల 58 సెకండ్లలో 1 నిమిషం 2 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 13.
రెండో బహుమతి 40,000 రూపాయలు ఉభయ దాతలు కీర్తిశేషులు బిఎస్ రెడ్డి గారి జ్ఞాపకార్థం వీరి కుమారులు బిఎస్ సంజయ్ రెడ్డి గారు 20,000 రూపాయలు. కీర్తిశేషులు ఆపతి పుల్లారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి భార్య గంగమ్మలు కుమారులు ఆపతి మద్దయ్య గారు 10,000 రూపాయలు. కీర్తిశేషులు కుడుపునాటి కోటయ్య గారి జ్ఞాపకార్థం భార్య వెంకటమ్మ, వీరి కుమారులు టి విజయరావు గారు 10,000 రూపాయలు. ఉమ్మడిగా 40,000 రూపాయలు రెండో బహుమతి. మూడవ బహుమతి 30,000 రూపాయలు ఇస్తున్నటువంటి దాతలు కీర్తిశేషులు పూజూటి ఈశ్వరరెడ్డి గారి జ్ఞాపకార్థం వీరి కుమారులు.
చివరి జత 10,000 రావాలా? 13వ రౌండ్ 11 నిమిషాల 50 సెకండ్లు, సమయం 3 నిమిషాలు. మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరలా అటు చివరికి వెళ్ళాలి, తిరిగి అనుగుణమైన లాగాల. అట్లయితే మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. వచ్చే రౌండ్ 14.
మూడవ బహుమతి 30,000 రూపాయలు ఉభయ దాతలు కీర్తిశేషులు పూజూటి ఈశ్వరరెడ్డి గారి జ్ఞాపకార్థం వీరి కుమారులు కోటి శేఖర్ రెడ్డి గారి
గట్టిగా చప్పట్లు.
సమయం 2 నిమిషాలు.
10,000 రూపాయలు ఉభయ
అటు చివరికి వెళ్ళి తిరిగి లాగి.
శ్రీరామరెడ్డి గారు గారు 500 రూపాయలు, బాసగారు రెడ్డి కుమారుడు రాజు గారు 3 మరియు సీతాలక్ష్మి గారు
ఒకసారి అటు తిరిగి వెళ్ళాలి, తిరిగి 60 దూరాలు లాగా.
రావాలి, రైతుల నుంచి స్పందన రావాలి.
సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది.
రాష్ట్రాల్లో కూడా ప్రైజ్ మనీ సాధించేయట్లేదు.
15వ రౌండ్ 4500 అడుగుల దూరాన్ని deshamudhuru pokiri గిత్తల జత 14 నిమిషాల్లో ఈ రౌండ్లో అడుగుల దూరాన్ని లాగిన ప్రస్తుతానికి
పదహారు పూర్తి చేయాలి.
10 సెకండ్లు.
రికార్డు బద్దలు కొడుతున్నాయి, రికార్డు బద్దలు కొట్టేస్తున్నాయి. బండలే జాగ్రత్త. సైడ్ అయ్యండి బాబు, బండలే.
చెప్తానే ఉన్నా, మీరు వస్తానే ఉన్నారు. అభయాంజనేయ స్వామి ఆశ్రయంతో ఎంఎస్రారు రావడం నాగర్ కర్నూలు జిల్లా వారి సమయం పూర్తయ్యేసరికి 4758 అడుగుల 4 ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 4758 అడుగుల 4 ఇంచుల దూరాన్ని.